కక్కుర్తి ఏ చల్లారాక తినొచ్చు కదా, ఎవడొద్దన్నాడు కక్కుర్తి. సో ఇది బొమ్మిడాలు ఇగురు. సో అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మాత్రం మనము కొన్నిసార్లు ఏంటంటే పరువు పోతుందని చెప్పి తీసుకుంటాము. అయితే వాళ్ళు అంతంత రేట్లు చెప్పడంలో తప్పు లేదులేండి, మనం ఏదో అనుకుంటాము. అంటే నేను ఈ సైజు బొమ్మడాలు నేను ఎప్పుడూ చూడలేదు. నేనేదో hello hi everyone, welcome back to my channel Madhureddy official. And ఈరోజు వీడియో వచ్చి సండే. సండే అంటే కంపల్సరీ నాన్ వెజ్ ఉండాలి. అంటే చికెన్ అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, ఫిష్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కంపల్సరీ సండే అంటే నాన్ వెజ్ ఉండాల్సిందే. మా బుడ్డదాని పుణ్యం అంటే మీ మధ్యన ఎక్కువ వెజ్ తినడం అలవాటు చేసుకున్నాము. అట్లీస్ట్ ఒక సండే రోజైనా నాన్ వెజ్ తినాలనుకున్నాం. బట్ ఈరోజు స్పెషల్ ఏంటంటే చెప్తుంటే నోట్లో నోరు ఊరిపోతుంది. పదమ్మా,
మా నేనేం చేయమన్నానో చెప్పు.
అది కూడా చెప్తా. నా ఫేవరెట్ బొంబడాలు. నానా ఇవేంటో తెలుసా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బొంబడాలు చూడు ఎంత పెద్ద సైజు ఉందో. లిటరల్లీ బొంబడాలు తిని దగ్గర ఒక 2.5 years 3 years అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది. ఈ మధ్యన అసలు బొంబడాలు తెచ్చుకోవట్లేదు. సో లక్కీగా దొరికినాయి. ఇవి వచ్చి పెద్ద బొంబడాలు, కొంచెం పులుసు పెడదాం అనుకుంటున్నా. అండ్ ఇవి వచ్చి చిన్న సైజు బొంబడాలు, ఇవి ఇగురు పెట్టుకోవాలనుకుంటున్నా. ఏదైనా మీరు ఏమన్నా అనుకోండి, ఆంధ్ర అంటే ఆంధ్రానే అండి. ఏదన్నా ఒకటి గుర్తు తెచ్చుకోవాలన్నా ఏమైనా అదొక ఫీల్ అన్నమాట. సో బొమ్మడాలు దొరికినాయి కాబట్టి దొరకలేదు, కొనుక్కున్నాము.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఈరోజు ఇవి వచ్చి పులుసు పెట్టాలనుకుంటున్నా పెద్దవి, ఇవి వచ్చి ఇగురు పెట్టాలనుకుంటున్నా. అయితే పులుసులో మనం చింతపండు వేసి పెట్టుకోవచ్చు, కానీ సారీ చింతపండు కాదు, చింతకాయలు వేసి పెట్టుకోవచ్చు. చింతకాయలు ఇప్పుడు దొరకట్లేదు, ఉంటే పులుసు చింతకాయలు వేసి పెడదాం అనుకున్నాను. చింతకాయలు దొరకలేదు కాబట్టి ఇంకా చింతపండుతో యాజ్ యూజువల్ పులుసు పెట్టేస్తాను. ఫస్ట్ అయితే మనము పులుసు స్టార్ట్ చేద్దాము. మీకు యాజ్ యూజువల్ చేపల పులుసు అంటే తెలిసిందే, ఏమంటారు, ఉల్లిపాయ పేస్ట్, టమాటా వేసి పేస్ట్ చేసేసుకోవాలి. ఇంకా మసాలా, చింతపండు పులుపు అండ్ ఉప్పు కారం సరిపడా, ఇంకా ఏమంటారు పచ్చిమిర్చి, కొత్తిమీర లేకపోతే పులుసు కంప్లీట్ అవ్వదు కాబట్టి కొత్తిమీర. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. ఇది దేనికి, పులుసుకా ఇగురుకా?
ఇగురుకది.
ఇగురుకా. మా అమ్మ దేనికది సపరేట్గా చేసేసింది, పులుసుకి ఇగురికి. ఇది పులుసుకా?
పులుసుకి
ఉల్లిపాయని టమాటా మిక్సీ పెట్టేస్తుంది మా అమ్మ.
అల్లం వెల్లి పేస్టు మసాలా అన్నీ వేసి మిక్సీ పట్టేసాను.
అదే మసాలాస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ అండ్ టమాటా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే ఫస్ట్ మనము పులుసు స్టార్ట్ చేద్దాము, తర్వాత నిదానంగా ఇగురు కూడా స్టార్ట్ చేద్దాము. అండ్ ఈరోజు వీడియోలో ఇంకోటి స్పెషల్, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే పులుసు పెడదాం, ఎందుకంటే ఆకలేస్తుంది, చాలా లేట్ అయిపోయింది.
చెప్దామా. చేపల పులుసులో అన్న చేపల ఎగురన్నా ఏ నాన్ వెజ్ చేసినా కంపల్సరీ ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇంత ఆయిల్ అని అనకండి, ఆయిల్ ఉంటేనే ఆ నీచు వాసన రాదు, లేదంటే ఆ నీచు వాసనకి మనం అంత కష్టపడి వండుకున్నా కూడా తినలేము. సో ఇప్పుడైతే మనం ఉల్లిపాయ పేస్ట్ అది వేసేసాం కదా, ఇది మగ్గిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాం. సో ఆల్రెడీ ఉల్లిపాయ పేస్ట్ వేసాం కదా, అది వేగేలోపు ఏంటంటే మనము ఈ బొంబడాలు ఏవైతే ఉన్నాయో ఇందులో మనకి సరిపడా కారం, సాల్ట్, పసుపు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. కొంచెం ముక్కకు కూడా బాగా పడుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. కలిపేటప్పుడు జాగ్రత్త, ముళ్ళులు చాలా ఉన్నాయి, గుచ్చుకున్నా నాకైతే రెండు, కానీ బాగున్నాయి కదా పెద్ద పెద్దగా. అంటే నేను ఈ సైజు బొమ్మడాలు నేను ఎప్పుడూ చూడలేదు. <laughs> నేనేదో చిన్న చిన్నవి అంటే లైక్ ఇట్లా చూసినా కానీ ఈ వాటికి బాబులా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి.
చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి.
దీని బొమ్మడాలు కూడా అనడానికి లేదు, ఏదో మట్టగడిసెలు ఉంటాయి కదా అట్లా ఉన్నాయి. కానీ ఈ
పెద్దయ్యే పులుసు బాగుంటాయి, చిన్నవి ఇగురు బాగుంటాయి.
బొమ్మడాలకి రెండు బుర్రలు ఉంటాయి, అటువైపు ఇటువైపు రెండు బుర్రలు ఉంటాయి పాములాగా. సో మనకి ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో అది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ దీనికి ఉప్పు కారం అంతా పట్టించేసాం కదా బొమ్మిడాలకి. సో ఇవి కూడా అందులో వేసేసుకోవాలి. అయితే ఎప్పుడైనా గుర్తించుకోండి, చేప ఎక్కువ వేగకూడదు. ఎక్కువ వేగితే కనుక మనకి చేప విడిపోతుంది. గరిటె పెట్టి కలిపితే విడిపోతాయి కాబట్టి అట్లా కాకుండా జస్ట్ ఇలా కుదపండి. ఈరోజు పులుసు ఎలా వస్తుంది ఏంటో నాకు తెలియదు. నేను ఆల్రెడీ చింతపండు ఏదైతే ఉందో దాన్ని నేను పులుసు తీసుకొని పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇదంతా డబల్ పని అయిపోద్ది అని చెప్పి వేసానా, 2 నిమిషాలు ఆగనా.
వేసే వేసే వేసే
సో రైట్ నా ఇప్పుడైతే మనం చింతపండు పులుపు కూడా వేసేద్దాం.
చెయ్యి అడక చెయ్యి అడ్డెట్టు.
అయితే చేయగడుక్కోవాలి, చేయగడుక్కున్నాక వేస్తా. కరువు కాకపోతే ఇందులో మనకి మసాలా ఉంటుంది కదా, కారం అది వేస్ట్ చేయకూడదు అని చెప్పి చింతపండు మా అమ్మ వడబోయమనింది, లేదంటే ఇసుకుంటుందంట. పులుసు అయితే ఆల్రెడీ తాలింపు వేసేసాం కాబట్టి మరుగుతూ ఉంటుంది. ఈ లోపు ఏంటంటే ఎగురు పెట్టాలి కదా, ఇంకొక పక్క ఎగురు కూడా చేసేస్తున్నా.
అమ్మా వంటేమో కానీ అసలు చెమటలు మాత్రం మామూలుగా పట్టట్లేదుగా.
పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
సో ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా మగ్గిందండి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఇంత ముందు నేను బొమ్మిడాలకి ఉప్పు కారం ఎట్లా పట్టించానో ఇగురు కూడా అలానే పట్టించాలి. సో ఇప్పుడు బొమ్మిడాలన్నీ ఇందులో వేసేస్తా. సో గరిటె పెడితే ఏంటంటే విడిపోతుంది, తెలిసింది అందరికీ. మళ్ళీ మళ్ళీ చెప్తే మీరే ఫస్ట్ టైం వంట చేస్తున్నారని అంటారేమో బాబాయ్. గరిటె పెడితే విడిపోద్ది అని చెప్పి అట్లా కుదుతాను. వేసేనా వాటర్ కొద్దిసేపు ఆగనా?
ఒక 5 నిమిషాలు ఆగు.
సో ఒక 2 మినిట్స్ అయిన తర్వాత వాటర్ కూడా వేసేస్తాను. లాస్ట్లో దించే ముందు కొత్తిమీర అది వేస్తాను. పులుసు కూడా మరుగుతూ ఉంటుంది. ఎంతవరకు వచ్చింది మేడము? పొంగు మీదకి వచ్చింది. ఈ మేడం అవడానికి టైం పడుతుంది, మేడం తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా రెండు ఒకటేసారి అయిపోతాయి. సో 2 నిమిషాలు అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే వాటర్ కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాను, కొంచెం చూసుకోండి, కారం ఎక్కువ ఉంటే మళ్ళీ పిల్లలు ఉంటే తినలేరు కాబట్టి. ఆగాగాగా, ఎక్కడికి వెళ్తున్నా నువ్వు?
బయట పోతే గబ్బు
ఏం గబ్బు, ఏం గబ్బు చెప్పు?
వాసన భరించలేకపోతున్నాను.
ఏం భరించలే? ఇట్రా ఇట్రా, తోలు తీస్తాను ఇట్రా. ఫిష్ మంచిదే కదా,
నాకు ఆఫీస్ నచ్చదు.
ఏ ఫిష్ అన్నా ఫిషే కదా. పూర్విక ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా ఇట్రా. ఏయ్ తోలు తీస్తా చెప్తున్నా నీకు, గడప దాటి బయటికి వెళ్ళి నేనేంటి చూపిస్తా చూడు.
వాసన.
తండ్రికి కూతురికి చాలా ఉంటుంది వాసన. వెళ్ళిపోయిందమ్మా.
వెళ్ళిపోద్ది, ముక్కు మూసుకెళ్ళిపోతుంది కదా.
పడట్లేదంట వాసన, పిల్లకి వాసన వచ్చేస్తుందంట, అందుకని బాల్కనీలోకి వెళ్ళిపోయింది. ఏమైందంటే
బాల్కనీలో ఉంటే
అక్కడే ఉంటుందంట, రాదంట చూడు.
సరే అయితే
ఎంతసేపు ఉంటావో నేను చూస్తాను, అక్కడే ఉండు. ఈవినింగ్ నాకు ఎల్లుండి స్కూల్కి గాగ్రా కావాలి, డ్యాన్స్ చేస్తాను అది ఇదని అడిగావు కదా, కొనిస్తే అడుగు.
రానా?
మీ నాన్న ఫోన్ చేసి కొనిపించుకో. ఆ పిల్లకి ఎంత పట్టుదల మరి, బాబుకున్నంత ఉంది కోపం.
మంచిది. ఆడప్పుడు పాస్ పోస్తాడు, ఆ స్మెల్ పరించుకుంటూ ఉండు ఇప్పుడు. ఒరే రియో, రియో పోరా, పాస్ పోయిరా వెళ్ళు, నీకు ఆ స్మెల్లే బెటర్, వెళ్ళు అక్కడే ఉండు, రాకు. మంచిది,
రీట్రా నువ్వు అక్కడ వెళ్ళిపోతావు, లోనికి వెళ్ళిపోతావా?
వెళ్ళు పాస్ పోయమని. ఇప్పుడు ఎవడన్నా వస్తే పాస్ పోస్తాడు కదా ఆడెళ్ళి. అక్కడ సీట్ కూడా ఫ్రెష్గా ఉంది. ఒరే రియో, రియో బాబు పాస్ పోయి వెళ్ళి, నీ స్మెల్ కన్నా భయపడి బయటకు వస్తుంది. సో మొత్తానికి అయితే ఇంకా కొత్తిమీర అయితే వేసేసాము. పులుసు కూడా బాగా మరిగిపోయింది కాబట్టి ఇంకా కట్టేద్దాం. ఇగురు కూడా ఉడికిపోయింది. ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే ఆ కొత్తిమీర ఏదైతే ఉందో ఆ ఫ్లేవర్ అంతా చేపల్లోకి వెళ్తుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఈ రోజు కన్నా చేపల పులుసు రేపటికి ఇంకా టేస్ట్ ఉంటుంది. అండ్ మనకి చింతకాయలు దొరికినట్టయితే కనుక చింతకాయలు వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుండేది, బట్ చింతకాయలు లేవు. అండ్ ఇంకోటి ఏంటంటే చింతకాయలు వేయడం వల్ల కూడా ఎవరికైనా కాలు నొప్పులు ఉంటే కనుక ఎక్కువ కాలు నొప్పులు వచ్చేస్తాయంటే అండి చింతకాయలు తింటే. సో అదొక టిప్పు. అంటే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందేమో నాకు తెలియదు. చింతకాయలు తినకూడదంట కాలు నొప్పులు ఉండే వాళ్ళకి, ఇంకా ఇంకా పెయిన్ వస్తాయంట. ఒక పక్కన బొమ్మిడాలు ఎగిరైపోయింది, మళ్ళీ చెప్తా. ఒక పక్కన బొమ్మిడాలు ఎగిరైపోయింది, ఇంకొక పక్కన బొమ్మిడాల పులుసు కూడా రెడీ అయిపోయింది. ఈరోజు ఇంకోటి స్పెషల్ ఏంటంటే మా మేడం గారు నోరు తెరిచి నన్ను ఒకటి అడిగారు. అదేంటంటే నిన్న నేను బయటికి వెళ్ళాము. నానారా ఇటు వచ్చే లైటింగ్ ఉంటుంది ఇటు. నిన్న వీడు నన్ను ఏం అడిగాడు?
Chicken pickle, French fries, chocolate, ఇంకా
ఇంకా అన్ని అడుగుతా.
అవేమీ లేవు కానీ యాక్చువల్గా ఏంటంటే లెన్స్ పెన్ చేయబెట్టావా ఏంటి? అదేం లేదు కానీ నిన్న మేము బయటికి వెళ్ళామండి స్నాక్స్ తీసుకుందామని. వెళ్తే అక్కడ చికెన్ పికిలు ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను. సో అడిగాను అన్నమాట. చిన్న డబ్బా ఇంతే ఉంది డబ్బా. ఆ డబ్బా ఎంత అని అడిగితే నేను ఏ 100 రూపాయలు అట్లా ఉంటే తీసుకుందాం అనుకుంటే 380 రూపాయలు అంట. పావు కేజీ కూడా లేదనుకుంటా. 380 రూపాయలు అన్నారు. ఎందుకండి ఇంత రేట్ అంటే కేజీ ఎంత అని అడిగాను. కేజీ వచ్చి 1300 అంట. నాకు అనిపించింది నీ అమ్మ 1300 అయితే చికెన్ పికిలు కొనుక్కునే బదులు ఒక కేజీ చికెన్ తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే బెటర్ అనిపించింది. ఈరోజు చికెన్ తెప్పించాను మా మేడం గారి కోసం. చికెన్ పికిల్ పెడతా, French fries కూడా చేస్తాను, చాక్లెట్ కూడా కొంటాను, చికెన్ పికిల్ కూడా చేస్తాను.
French fries, dress లేదు, డ్రెస్
అందుకే పళ్ళు ఊడిపోయినాయి.
డ్రెస్ కూడా కొంటాను.
రేపు.
డ్రెస్ యాక్చువల్లీ వాళ్ళ స్కూల్లో ఇప్పుడు దాండియా జరుగుతున్నాయి కాబట్టి దాండియా పర్పస్కి గాగ్రా అడిగారు. ఇంట్లో ఉన్నాయన్నీ కొంచెం మేడం గారికి చిన్నగా అయిపోయినాయి. సో ఇప్పుడు గాగ్రా కావాలంటే గాగ్రా తీసుకోవాలి. లంచ్ చేసిన తర్వాత పికిల్ పెట్టిన తర్వాత ఇంకా షాపింగ్ పని కూడా ఉంది. చిన్నపిల్లలు ఏం కాదు, ఆయాసం వస్తుంది నాకు.
ఏ షాపింగ్ మాల్?
ఏదో ఒక షాపింగ్ మాల్, అబ్బా ఆయాసం వస్తుంది పదా. సో పులుసు అయితే రెడీ అయిపోయింది. అన్నం తినేసిన తర్వాత మళ్ళీ టచ్లోకి వస్తా పదా. బేసిక్గా నాకు చేపలు వేసుకోవాలంటే భయము, ఎందుకంటే ఎక్కడ విడిపోతాయని చెప్పి. వన్స్ విడిపోయినాయి అంటే మొత్తము ముళ్ళులన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇది వచ్చి బొమ్మిడాల పులుసు. సో ఇది బొమ్మిడాల ఇగురు. సో ఎమ్మి ఎమ్మి బొమ్మిడాల పులుసు, బొమ్మిడాల ఇగురు. సో ఎమ్మి ఎమ్మి బొమ్మిడాల పులుసు, బొమ్మిడాల ఇగురు, రెండు కాంబినేషన్ భలే ఉంది, బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. వేడివేడిగా తింటే నోరు కాలిపోతేమో. బాగుంది. కక్కుర్తి, ఏ చల్లారాక తినొచ్చు కదా, ఎవడొద్దన్నాడు. కక్కుర్తి. నాకు నాన్ వెజ్ అంటే పిచ్చి, ఎంత పిచ్చి అంటే ఇంక మాటలు చెప్పలేము. ఎంత కోపంగా ఉన్నా ఎవరైనా చికెన్ కర్రీ ఉంది, ఫిష్ కర్రీ ఉందంటే ఆ కోపం అక్కడితో పోతుంది. సో అంత పిచ్చి. ఇందులో ఏంటంటే బొమ్మిడిలో ఒకటే ముళ్ళు వస్తుంది. యాక్చువల్లీ ముళ్ళు కూడా తినేస్తాను, అదేంటి మరి ఎవరైనా తింటారు లేదో నాకు తెలియదు, కానీ నేను ఒక వింత మనిషిని అనుకుంటా మేబీ. సో ప్రశాంతంగా కూర్చొని తిందాం. సో మీరు కూడా ట్రై చేయండి. ఎమ్మి ఎమ్మి బొమ్మిడాల పులుసు, బొమ్మిడాల కర్రీ చాలా బాగుంది. మా మేడం అయితే తినదు, దానికి స్మెల్ పడలేదంటే తినదు. ఇంక మా అమ్మ నేనైతే తినేస్తాము. మీరు కూడా ట్రై చేయండి. ఆగుమా, కాలిపోతుంది.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు.
ఎలా ఉంది? బాగుందా? బాగా చేసానా? పర్వాలేదా? నీ అంత చేస్తానా?
అమ్మా అది ఇలా కాదమ్మమ్మ, ఇలా అమ్మ,
ఇలా
ఎలా నానా?
ఇలా అంటుంది, ఇట్లా అది.
నువ్వేం తింటున్నావు చూపించు.
సాంబార్ ఇడ్లీ.
ఏమంత కర్మ చేపల కూర ఉన్నప్పుడు? మ్యూట్ పూరిక అక్కడ. సో నాది. సరే తినండి.
దీని తర్వాత సాంబార్, దీని తర్వాత పచ్చదన్నం తింటా.
సో చికెన్ పికిల్ చేస్తానని చెప్పాను కదా. చికెన్లో ఏంటంటే నేను కొంచెము ఉప్పు, పసుపు, తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి కడిగిన తర్వాత ఇట్లా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనము బాండీ వేడెక్కిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలి చికెన్లో ఉండేది, అందుకని చెప్పి ఇందులో కొంచెం వేస్తాను. వేసి వాటర్ అంతా దగ్గర అయిపోయే వరకు ఉంచేస్తా. అలా ఉంచేస్తే ఏంటంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుంది కాబట్టి ముక్క మంచిగా క్రిస్పీగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది వచ్చి మసాలా కోసము మనం ఏదైతే మసాలా పొడి వేస్తామో దానికోసం ఇలా తీసుకున్నా. అవి కూడా వేయించుకొని మనం పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. అది కూడా చేస్తాను. ఈ లోపు ఇది కొంచెం వాటర్ మొత్తం దగ్గరికి అయిపోతూ ఉంటుంది. పచ్చడి చేయడం ఈజీయే, కానీ ఈ ప్రాసెస్ కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అండ్ పచ్చడి ఎప్పుడన్నా కానీ పల్లీల ఆయిల్లో పెట్టుకోండి. పల్లీల ఆయిల్తో పెడితే మంచి టేస్ట్ ఉంటుంది. మినిమం ఈ పచ్చడి 6 మంత్స్ అన్నా నిలవ ఉంటుంది. వాడుకున్న రోజులు వాడుకోండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కానీ మనంత అవకాశం ఉండదు, చికెన్ పికిల్ కాబట్టి తొందరగానే 1-2 రోజులకి అయిపోద్ది. అక్కడ ముక్కలు చూసారు కదా, ఇంతకుముందు నేను వాటర్ ఇంకిపోవాలన్నాను కదా, అట్లా దగ్గరికి అయిపోయే వరకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను అదే బాండి ఏదైతే ఉందో అందులో నేను పల్లీల ఆయిల్ వేస్తున్నా. పల్లీల ఆయిల్ కాబట్టి కొంచెము పొంగుతుంది, ఎందుకో తెలియదు మరి, నురగొచ్చినట్టు ఉంటుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెము గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఈ ఆయిల్లో వేయించుకోవాలి. మళ్ళీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి.
పచ్చళ్ళలోకి ఏదైనా పల్లీలాయలు వాడతారు.
ఎస్ మమ్మీ, నేను అదే చెప్తున్నా మమ్మీ. సో నేనైతే కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికిస్తున్నాను. కొంచెం అప్పుడు మంచి క్రిస్పీగా ఉంటుంది పికిల్ అనేది తినేటప్పుడు. అది హై ఫ్లేమ్లో పెడుతున్నా, ఎందుకంటే ఆల్రెడీ మనము ఫస్టే కొంచెం వాటర్ పోయే వరకు, ఇంకిపోయే వరకు కొంచెం ఉడికించుకున్నాం కాబట్టి ఇట్లా ఆయిల్లో హై ఫ్లేమ్లో పెడితే కనుక మంచిగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలా వేయించుకోవాలి. ఈరోజు సండే నాకు దీనికే అంకితం చేసేసావమ్మా. లిటరల్లీ ఈరోజు నాకు అస్సలు రెస్టే లేదు అసలు తెలుసా.
నాకు మాత్రం రెస్ట్ ఉందా? నాకు మాత్రం ఉందా రెస్ట్?
ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తున్నానా అండి, ఇప్పుడు మళ్ళీ కూర్చొని ఎడిట్ చేసి రేపు మార్నింగ్ లైవ్ చేయాలి. ఒక రోజు ముందు షూట్ చేసిన అంటే మండే లైవ్ చేస్తా అంటే సండే రోజు ఈ రోజు షూట్ చేసి రేపు లైవ్ చేయాలంటే ఇప్పుడు మళ్ళీ మొత్తం ఎడిటింగ్ చేసుకోవాలి.
అంత చికెన్ ఎంత అయిందో అసలు దగ్గరికి అయితే. సో గోల్డెన్ కలర్ అన్నాను కదా, ఈ కలర్ వచ్చే వరకు మనం అలానే ఉంచేయాలి. కేజీ చికెన్ వేస్తే ఇంత అయింది అసలు. అయితే వాళ్ళు అంతంత రేట్లు చెప్పడంలో తప్పు లేదులేండి. మనం ఏదో అనుకుంటాము అంత రేట్ ఏంటని అనుకుంటాం, కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే కనుక చేసేవాడికి తెలుస్తుంది ఏదైనా బాధ. రీసెంట్లీ నేను శారీస్ బిజినెస్ ఒకటి స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను తీసుకున్నవన్నీ ప్యూర్ పట్టు శారీస్, అది కూడా డైరెక్ట్ వీవర్స్ నుంచే తీసుకున్నాము. నేనేంటంటే 5% మార్జిన్ వేసుకొని సేల్ చేద్దామన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను. కొంతమంది ఏంటంటే దానికి ఇంత కాస్టా ఇంత కాస్టా అంటున్నారు. నేను ఒక చిన్న విషయం అడుగుతా అండి. ఇప్పుడు షాపింగ్ మాల్స్కి వెళ్తాము, ఎగ్జాంపుల్ ఒక పట్టు శారీ చూసుకుంటాము. అతను ఎంత మార్జిన్ లేకపోతే ఆ షాపింగ్ మాల్ రన్ చేస్తాడు చెప్పండి? ఎందుకంటే ఒక శారీ అమ్మాలి అంటే మినిమము వాళ్ళు 40% 30% ఈజీగా వాళ్ళు మార్జిన్ వేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి స్టాఫ్కి శాలరీ ఇవ్వాలి, అండ్ దాని రెంట్ కట్టాలి, తర్వాత కరెంట్ బిల్లు ఉండొచ్చు, దాని మెయింటెనెన్స్ ఉండొచ్చు, ఇవన్నీ కలిపి అయినా మెయింటైన్ చేయాలి షాప్ అంటే అసలు ఎంత ఎక్స్పెన్సివ్ పెడతారు చెప్పండి. సో అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మాత్రం మనము కొన్నిసార్లు ఏంటంటే పరువు పోతుందని చెప్పి తీసుకుంటాము, కొన్నిసార్లు ఇంకా అవసరం కాబట్టి తీసుకుంటాము. వాళ్ళకి ఎంత రేట్ అయినా కానీ మనం పెడతాము. సో నేను వీవర్స్ నుంచి తీసుకుంటున్నాను, నన్ను సపోర్ట్ చేయండి అంటే అమ్మో అంతంత రేట్లా అంతంత రేట్లా అంటున్నారు కొంతమంది. కొంతమంది వరకే నేను చెప్తున్నా, ఎవరినన్నా వీలైతే సపోర్ట్ చేయండి, కానీ అలాంటి మాటలు మాట్లాడకండి. ఎందుకంటే మీరు అవతల నేను చూపించే సారీస్ మీరు బయట కూడా కంపేర్ చేసుకోవచ్చు, మార్కెట్లోని ఎంతెంత రేట్లు ఉన్నాయో చూసుకోవచ్చు. ఇప్పుడు నేను సెమీ పట్టు చూపించి అంతంత రేట్లు చెప్తున్నానంటే అది వేరు. నేను తీసుకొచ్చేది ప్యూర్ పట్టు శారీస్కి ఆ మాత్రం రేట్లు లేకుండా అమ్మాలి అనేది ఇంపాసిబుల్, ఎవరు చేయలేరు. సో నాకు అనిపించింది నేను చెప్పాను, ఎవరిని హర్ట్ చేయాలని అయితే కాదు. మొత్తానికి అయితే మనము ఇందులోంచి చికెన్ పీసెస్ అన్నీ తీసేసాం కాబట్టి ఈ ఆయిల్ ఏదైతే ఉందో ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది మా ఇంట్లోనే కొట్టి పెట్టుకుంటాము, మేము బయట నుంచి తెచ్చుకోము అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది నాలాగే కోపంగా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత చికెన్ ఏదైతే తీసామో అది కూడా వేసి ఒక 2-3 నిమిషాలు మంచిగా కలపాలండి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక అందులో మనకి సరిపడా కారము అంటే సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇంకా ఓవరాల్గా ఇది మొత్తం చల్లగా అయిన తర్వాత ఒక 2 నిమ్మకాయలు తీసుకొని రసం వేసుకోవాలి. చెమటలు అయితే నా కష్టం మగోడికి కూడా రాకూడదు రసాన్ని.
ఎంత చెమటలు పట్టేసినాయో.
దగ్గరికి ఎట్టకు భయపడతారు జనాలు.
భయం కాదు, చెమటలు చూడు ఎలా పట్టేస్తున్నాయో.
ఏదన్నా కిచెన్లో ఉండి వంట చేయాలంటే చాలా కష్టమండి. చెప్పడం ఈజీయే కానీ ఏదన్నా చేయడం చాలా కష్టము. నా కూతురు వల్ల ఈరోజు 380 రూపాయలు పెట్టి కొనేదాని బదులు
కూతురు అన్న అమ్మాయి అని తింటా చేస్తుందా, ఆడవాడు ఎక్కువ.
ఏమో అమ్మాయి తినకపోతే మనమన్నా తినొచ్చు. ఎప్పుడన్నా ఇంట్లో నాన్ వెజ్ లేనాడు హ్యాపీగా చికెన్ ఉంది కాబట్టి వేసుకొని తినొచ్చు. ఇంతకుముందు బాగా పెట్టేదాన్ని, తర్వాత నేనే మానేసిన ఇంకా వద్దులే అని చెప్పి. నిమ్మరసం ఏదైతే ఉందో నిమ్మరసం వేసేసి ఒక 3 డేస్ అట్లనే వదిలేయాలి, టచ్ కూడా చేయకుండా. 3 డేస్కి మంచి టేస్ట్ వస్తుంది. ఆఫ్టర్ 3 డేస్ వీడియోలో చూపిస్తా, నా కష్టాన్ని ఫలితం కూడా చూపిస్తా. దగ్గర రాకు
చెమటలు చూడు ఎలా పట్టేసినాయో.
అమ్మా.
సర్లే చల్లారవాలి కదా.
ఏ ఇదేదో భలే ఉంది. పక్కనేమో మంచిగా ఎండ కాస్తా ఉంటే సడన్ గా వర్షం పడతా ఉంది. ఏమన్నా ఉందా అసలు? టైం అయితే 5 అయిపోయింది, అంతమించి ఎక్కువ కూడా కాలేదు. మా అమ్మ వచ్చేసిందా?
వచ్చింది, రెయిన్బో వచ్చింది, పైనుంచి కనిపించింది.
ఏది కాదు, అయిపోయిందా నీ వాకింగ్?
ఇక్కడ ఇదిగో, ఇక్కడ కనిపిస్తుంది.
ఏది పట్టుకో పట్టుకో అని పట్టుకో, డోర్ తీ.
అదిగో అమ్మా,
Okay okay okay.
ఇదిగో పక్క చూడు,
ఏ పూర్విక రెయిన్బో
పైన నుంచి క్లియర్గా కనిపిస్తుంది.
నచ్చిందా నీకు రెయిన్బో? పట్టుకో.
రెయిన్బో రెయిన్బో పైన నుంచి కనిపించింది.
అబ్బా అసలు సంబంధం లేకుండా వర్షం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏంటి ఎంత కాస్తున్నప్పుడు వర్షము.
కానీ రెయిన్బో వచ్చింది మమ్మ, కానీ రెయిన్బో వచ్చింది.
Subscribe now and press the bell icon. Never miss an update.